అనేటువంటి పట్టణంలో గొప్ప సంఘం ఏర్పాటయ్యింది. ఇది యెరూషలేములో ఉన్నటువంటి సంఘ పెద్దలకు వినపడింది. అంతియొకయ పట్టణంలో గొప్ప సంఘం ఉంది అని వాళ్ళకి వినపడినప్పుడు బర్నబాను అక్కడ పంపిస్తారు. అప్పటికి బర్నబా అనేటువంటి వ్యక్తి అపోస్తులుడు కాకపోయినా అపోస్తులతో పాటు దగ్గరుండి పనిచేసే వ్యక్తి, తన ఆస్తి నమ్మి చాలా మందికి పంచిపెట్టిన వ్యక్తి బర్నబా అనేటువంటి ఈయన. కాబట్టి ఆ బర్నబాను పంపించారు, అంతియొకయ పట్టణానికి వెళ్ళు, అక్కడ సంఘాన్ని బలపరచు అని చెప్పి ఆయన పంపించాడు. అతడు వచ్చాడు. అతడు వచ్చి వాక్యాన్ని బోధించాడు. అక్కడ బోధించి ఆ తర్వాత మనోడికి వచ్చిన ఆలోచన ఏంటంటే, ఇక్కడికి సౌలు కూడా తీసుకొస్తే బాగుండు అంటే, ఒకప్పుడు సౌలును కూడా అపోస్తులకి పరిచయం చేసింది ఈ బర్నబానే. వాళ్ళు భయపడతా ఉంటే ఈ బర్నబానే సౌలు అనే వ్యక్తిని వాళ్ళకి పరిచయం చేశాడు. ఇతను మారాడు, నిజంగా మారాడు. మార్గంలో అతడు ప్రభువుని చూశాడు, ప్రభు చేత అతను బోధించబడ్డాడు, ఇప్పుడు అతను పూర్తిగా మారిపోయాడు, క్రైస్తవుడయ్యాడు అని వాళ్ళు వివరంగా చెప్పింది ఈ బర్నబానే. కాబట్టి ఈ బర్నబా సౌలును వెతుక్కుంటా వాళ్ళ సొంతూరు వెళ్ళాడు. వాళ్ళ సొంతూరు వాళ్ళది తార్సు అనేటువంటి పట్టణం, కిలికియాల దగ్గర ఉన్నటువంటి తార్సు అనేటువంటి పట్టణం. అక్కడికి వెళ్ళి సౌలుని తోడుకొని వచ్చాడు. సౌలు బర్నబా అనేటువంటి ఇద్దరు కూడా ఒక సంవత్సరం అంతా కలిసి అంతియొకయ పట్టణంలో వాక్యాన్ని బోధించారు. అక్కడ అనేక మంది కూడా క్రైస్తవులు అయ్యారు. ఆ విధంగా అంతియొకయ పట్టణంలో అపోస్తుల ద్వారా కాకుండా చెదిరిపోయినటువంటి వారి ద్వారా సంఘం ప్రారంభించబడి, ఆ తర్వాత బర్నబా సంఘాన్ని బలపరిచాడు, ఆ తర్వాత సౌలు కూడా ఆ సంఘాన్ని బలపరిచాడు. ఈ విధంగా ప్రారంభమైంది అంతియొకయ అనేటువంటి పట్టణంలో దేవుని సంఘం. క్రైస్తవులు అనేటువంటి పేరు కూడా అక్కడి నుంచే మొదలైంది. అంతకుముందు శిష్యులు అనేవాళ్ళు, పరిశుద్ధులు అనేవాళ్ళు, విశ్వాసులు అనేవాళ్ళు. దేవుని నమ్మిన వాళ్ళని శిష్యులు అని, పరిశుద్ధులు అని, విశ్వాసులు అని ఇలాంటి మాటలు ఉపయోగించారు. కానీ ఈ పట్టణంలో వాళ్ళు పెట్టిన పేరు ఏంటంటే వీళ్ళు క్రైస్తవులు. క్రైస్తవులు అంటే అర్థం ఏంటంటే క్రీస్తు యొక్క ఆస్తి లేదా క్రీస్తుకు చెందినవారు అని వాళ్ళు పెట్టారనమాట. అరే వీళ్ళు క్రీస్తు చెందిన వాళ్ళు, వీళ్ళు క్రీస్తు యొక్క ఆస్తి అన్నట్లుగా క్రైస్తవులు అనేటువంటి పేరు వాళ్ళు పెట్టారు. మొట్టమొదట ఆ క్రైస్తవులు అనేటువంటి పేరు ఆ పట్టణంలోనే స్టార్ట్ అయ్యింది.
అలాంటి సంఘములో 13వ అధ్యాయం మనం గమనిస్తే మొదటి వచనం, అంతియొకయలో ఉన్న సంఘములో బర్నబా, నిగేరనబడిన సుమెయోను, కురేనీయుడైన లూకియా, శతాధిపతి అయిన హేరోదుతో కూడా పెంచబడిన మనయేను. చూడండి, మనయేను అనేటువంటి ఒక వ్యక్తి, సౌలు అను ప్రవక్తలను బోధకులను ఉండేది ఆ సంఘంలో. చూడండి, బోధకులు ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు. అంటే ఈ పెద్ద సంఘమే. ఒక సంఘంలోనే బోధకులు ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు. వారు ప్రభువును సేవించు ఉపవాసం చేయించుండగా పరిశుద్ధాత్మ, నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పెను. అంతటా వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపిరి. చూడండి, అంతియొకయలో ఉన్నటువంటి సంఘము ప్రభువును సేవించు ఉపవాసము చేయుచుండగా, మంచి సంఘం ఉంది కాబట్టి వాళ్ళు ప్రభువును సేవించుకుంటూ ఉపవాసం చేస్తున్నారు. ఉపవాసం చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్ముడు ఆ సమయంలో వారితో మాట్లాడాడు. నేను బర్నబాను సౌలును ఒక పని కోసం పిలుస్తున్నాను, వాళ్ళు మీరు ప్రత్యేకపరచండి. ఇప్పటిదాకా వాళ్ళు మీతో కలిసి ఉన్నారు, వీళ్ళిద్దరినీ ఒక ప్రత్యేక పని కోసం నేను నియమిస్తున్నాను, వీళ్ళిద్దరిని మీరు పంపండి అని పరిశుద్ధాత్ముడు వాళ్ళు చెప్పినప్పుడు, ఇదేంటయ్యా మంచి సేవకుల్ని మా దగ్గర నుంచి మీరు ఎలమంటున్నారు అని అల్లవాళ్ళు. చూడండి, అంతట వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపిరి. దేవుడు ఒక మాట చెప్పినప్పుడు మనం దాన్ని అంగీకరించాలి తప్ప ఎదురు మాట్లాడకూడదు. అంతియొకయ సంఘంలో సౌలు బర్నబాల యొక్క పరిచర్య గొప్పది. అనేక మంది వారి ద్వారా మారారు. బహుజనులకు వాళ్ళు వాక్యం బోధిస్తున్నారు. పౌలు ముఖ్య ప్రసంగి, బర్నబా ప్రజల్ని బాగా హెచ్చరించేవాడు, పురుకొల్పేవాడు. ఇలాంటి మంచి వ్యక్తుల్ని మేము వదులుకోము అల్లవాళ్ళు. పరిశుద్ధాత్ముడు వాళ్ళని ప్రత్యేకపరచండి సరే వాళ్ళందరూ కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వారిని చేతుల నుంచి వారిని పంపించారు. కాబట్టి మన దేవుడు ఒక మాట చెప్పినప్పుడు అది మనకి ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా, మనం ప్రేమతో చూసుకునేదైనా కూడా దేవుడు ఇవ్వమంటే ఇవ్వాల్సిందే. అబ్రాహాముని ఒకరోజు దేవుడు పిలిచి ఏమన్నాడు? నీకున్న ఒక్కగానొక్క కొడుకుని నాకు దహన బలిగా అర్పించు అన్నాడు. ఒకడే కొడుకయ్యా, నేను ప్రేమిస్తున్నాను, ఉన్న ఒక్కడనే చంపేస్తే నా పరిస్థితి ఏంటి? ఏం మాట్లాడాలా, ఇలాంటి ప్రశ్నలు ఎలా? దేవుడు దహన బలిగా అర్పించమన్నాడు. తెల్లారే చీకటితో లేచాడు, కొడుకుని తీసుకెళ్ళాడు, దేవునికి దహన బలి అర్పించాడు.
అది విశ్వాసులు చేసే పని ఏంటంటే, దేవుడు చెప్పిన దానికి ఎదురు మాట్లాడరు, ఇంకా ఎదురు మాట్లాడరు. 4వ వచనం, కాబట్టి వీరు పరిశుద్ధాత్మ చేత పంపబడిన వారే సెలూకయకు వచ్చి అక్కడి నుండి ఓడ ఎక్కి కుప్రకు వెళ్ళిరి. చూడండి, పౌలు బర్నబా అనేటువంటి ఇద్దరు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి పని, ఇది సువార్త ప్రయాణం అంటారు. పౌలు 3-4 ప్రయాణాలు చేశాడు. 3 ప్రయాణాలేమో ముఖ్యమైనవి, నాలుగోది కూడా చేశాడు ఆయన. అంటే పౌలు బర్నబా కలిసి మొట్టమొదటి సువార్త ప్రయాణం చేశారు. ఆ తర్వాత పౌలు సీలలు రెండవ యాత్ర చేశారు. ఇక్కడ మొట్టమొదటి సువార్త ప్రయాణం అంతియోకియా సంఘం నుంచి పౌలుని బర్నబాను సువార్త కొరకు పంపించారు. వీళ్ళు ఏంటంటే ఆయా ప్రాంతాలు తిరిగి వాక్యం బోధించాలి. అంతియొకయలో ఉన్నటువంటి సంఘము వీళ్ళకి డబ్బులు